विद्युत समावेशन विचार संगठन के बाहुल्य प्रत्यनाग्रा प्रत्यनाग्रा टीम डैनियम के मेंबर्स की कमिश्नर उंगल बार्गी अत्यार्के गोल्डा सिपाली पीओगन अत्यार्के इस्तालम सर सर मकम आई क्रिटिकल इंडस्ट्रीज के अब्सो करोबता मिलता వర్స్కి సంబించి డ్రైన్స్ తర్వాత డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కొద్ది వర్క్స్ మనకి ఇవ్వడం తగ్గింది సార్ లాంగ్ వాటర్ డ్రైన్స్ థర్టీ త్రీ ఇచ్చారు సార్ ఇచ్చి మా వేరే ప్రకారం నెక్స్ట్ రోడ్స్ సార్ ఫోర్ ఇచ్చారు సార్ తర్వాత సార్ మార్కాపురి మున్సిపాలిటీకి వస్తారు సార్ మనకి స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఆర్ ఇచ్చారు సార్ ఆ రోల్స్ ఒకే వర్క్ మనకి ఇచ్చారు సార్ अरुणाचल नरसिंह मगरपंच हैं सर इसलिए आप उस वाली लाप मूल्य हैं एक साल अब देखिए रैंकिंग वाले तो मेरे साथ मेरे सिविल मिशन डिस्ट्रिक्ट में सिविल नहीं था लेकिन ये आम तौर पर निरंतर कॉम्प्रेशनल में कर रहे थे और एवरेज पर जैसे होते हैं पर ये एंटीएंड्रोस्मोन सिविल मिशन सारे यू हैव ट

వేస్ట్ వాటర్ రెయిన్ వాటర్ ఉంటుంది డైలీ వేస్ట్ వాటర్ ఇవి వేరే ఇవైన తర్వాత కమ్యూనిటీ హాల్స్ తర్వాత స్కూల్స్ హాస్పిటల్స్ బేసిక్ నీడ్స్ ఫస్ట్ కంప్లీట్ చేస్తామని గవర్నమెంట్ దానికి డ్రింకింగ్ వాటర్ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ హాల్ సేసేలకు థాంక్యూస్. నెలవారీ వాల్యూస్ లో 12% ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాక్స్ కసాలెట్. తలే తలే స్టేట్ గవర్నమెంట్ కసాలెట్. అర్బన ఆఫీసు ఈ అకౌంటాబ్లిటీ నన్సరేట్. తలే దేనిజిని వాడకం వెయిట్ బేస్డ్ గా ప్లస్ రెయిన్స్ ఇస్ అ లాట్ నంత వెయిట్ బేస్డ్ గా దట్ ఇస్ యువర్ రిస్క్ ఫస్ట్ రెస్పాన్సిబుల్

ఒంగ్రోలు అర్జునదార్టీ ఏదైతే ఉందో ఈ అర్జునదార్టీ మీద అటు బీసీ బీసీ అంటే జేసీ గారు జీసీ గారితో తర్వాత వాళ్ళ అధికారులతో అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించి వాళ్ళ అధికారులతో మేయర్ గారితో వాళ్ళందరూ సలెక్చువర్గా ఈరోజు రివ్యూ జరిగింది ఈ ముఖ్యంగా రాష్ట్రంలో మీకు అందరూ తెలిసిందే గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఆర్థిక వ్యవస్థ మొత్తం ఉదయలేదు పది లక్షల కోట్ల రూపాయల్ని గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి సరిపోయింది దాన్ని తీర్చే బాధ్యత మళ్ళా ఈ ప్రభుత్వం మీద పడింది ప్రభుత్వం అంటే మళ్ళీ ప్రజలకట్టే ట్యాక్సే వచ్చే డబ్బులన్నీ అక్షరాలు ఏమవుతున్నాయంటే అయినా ముఖ్యమంత్రి గారు వారికున్న ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాలిలో పెట్టారు ఏదైతే సంక్షేమ పథకాలు ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చేసి చెప్పారు ఒక్కొక్కటి తీరుస్తూ వస్తున్నారు పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు ఆరు వేలు చేయటం రాగానే ప్రభుత్వం చేస్తుంది అంతేకాదు మూడు నీళ్ళు అరేస్ ఇస్తామని మా చెప్పిన మాట తప్పకుండా మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చారు అదేవిధంగా మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తారు చెప్పడం మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది అన్నా క్యాంటీన్స్ రెండు వందల అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చెప్పే కాదు రూరల్లో కూడా ప్రతి రూరల్లో కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని ప్రతిరోజు ఎమ్మెల్యేకి ఒక అన్నా క్యాంటీన్ని ఇంకో డెబ్బై శాంక్షన్ చేశారు ఎందుకంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా పోన్ చేస్తున్నారు రోజు కేవలం ఐదు రూపాయలకే అలా నన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం మూసేస్తుంది నిన్ను మూసేస్తుంది తెలియదు మా మీద కోపంతో పేదలు నిరుపేద కారణ అయితే ప్రభుత్వ రాగానే ముఖ్యమంత్రి గారు మొదటి వంద రోజుల్లో ఓపెన్ చేయాలంటే వంద రోజులు ఓపెన్ చేశారు తర్వాత తల్లికి వందన కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని మాట చెప్పి మొన్న పన్నెండవ తేదీ ఈ నెల పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెన్ చేసే రోజు తల్లికి వందన కింద పదివేల కోట్ల రూపాయల లక్షలుగా డిస్కస్ చేయడం జరిగింది ఇవన్నీ డబ్బులు లేవు అయినా ముఖ్యమంత్రి గారు అపారంతో ఈరోజు ఎన్ని ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్రంతో మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రానికి ముందు తీసుకుంటున్నారు అంతేకాకుండా ఆగస్టు పదిహేనవ తేదీ మహిళలకు ఏదైతే మాట చెప్పారో ఉచిత బస్సు స్ట్రాండ్ దాన్ని చేస్తామని అనౌన్స్ చేశారు అంతేకాకుండా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు అందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చే ఇచ్చేదానికి దాన్ని కూడా సిద్ధమయ్యారు ఈ విధంగా మేనిఫెస్టోలు ఏదైతే చెప్పారో కూచా తప్పకుండా ప్రతి ఒక్కరిని చేస్తూ మరొక పక్క యువతకు ఉద్యోగాలు రావాలి యువత ఉద్యోగాలు రావాలంటే మార్గం ఏంటంటే ఒకటి ఇండస్ట్రీస్ రావాలి దానికోసం వినాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి అయితే ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలంటే నెల రెండు నెలలు కావు కనీసం కొన్ని వన్ పడతాయి కొన్ని వన్ హాఫ్ పడతాయి కొన్ని టూ ఇయర్స్ పడతాయి కొన్ని త్రీ ఇయర్స్ పడతాయి ఏదేమైనప్పటికీ ఇరవై లక్షల మందికి ఉద్యోగం కల్పిస్తామని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినా దాన్ని నిర్మాణ చేసేదానికి ఈరోజు అంటే ముఖ్యమంత్రి గారు యువనాయకులు చేస్తున్నారు అయితే గత ప్రభుత్వం చెత్త పనులను తీసుకొచ్చింది చెత్త ప్రభుత్వం చెత్త ప్రభుత్వం చెత్త పనులని వేసింది కానీ అదన్నా సరిగా చేసినట్టు చేయాల ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోతే ఆ చెత్తని ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ రెండుకి క్లీన్ చేయమంటే ఎంతో వేగవంతంగా చేస్తున్నారు దాదాపు నలభై ఐదు లక్ష నలభై ఐదు లక్షల టన్ రీజ్ చేశారు ఎనభై ఐదు లక్షల్లో నలభై ఐదు లక్షలు అయిపోయింది మరొక నలభై లక్షలు అది కూడా పూర్తి చేస్తాం ఈ విధంగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అన్ని అస్తవ్యస్తంగా చేసేవాళ్ళన్ని ట్రాక్టర్లు అయితే రాష్ట్రంలో పబ్లిక్ల మున్సిపాలిటీస్లో ప్రజలు కోరుకునేది చక్కగా తాగటానికి మంచి స్వచ్ఛమైన నీరు ప్రతిరోజు వచ్చే చెత్తని ఏదైతే ఉందో ఆ చెత్తని క్లీన్ చేయడం ప్రతిరోజు ఇళ్లలో వాడే వాటర్ని డ్రైన్స్లో పంపించడం వర్షాకాలంలో వాటర్ వస్తే బయటికి పంపించడం రోడ్లు లైట్లు ఇవి బేసిక్ అయిన తర్వాత పార్కులు కమ్యూనిటీ హాల్స్ స్కూల్స్ హాస్పిటల్స్ మ్యూజియంస్ ఇవన్నీ సో ఈ ప్రభుత్వం యాక్చువల్గా ఫస్ట్ ప్రయారిటీ బేసిక్ ఇస్తూ డ్రింకింగ్ వాటర్ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు ప్రకటిస్తూ చేస్తానికి నిర్ణయించుకుని అమృత స్కీము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఈ రెండింటి ద్వారా చేస్తుంది ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చే విధంగా ఇచ్చే విధంగా అది కూడా సర్ఫేస్ వాటర్ వాటర్ గత ప్రభుత్వం బోర్ లెస్ వాటర్ తీసింది బోర్లు వాటర్ కాదు ముఖ్యమంత్రి గారు చాలా క్లీన్ చెప్పారు రివర్స్ నుంచి సర్ఫేస్ వాటర్ తీయాలా అని ఆ విధంగా ముందుకు అడిగినస్తున్నాం నిన్నే టెండర్ పిలిచారు అమలుతో టూ పాయింట్ జీరో అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి బ్యాంకు అవి రెండు అయితే ఈ రాష్ట్రం మొత్తం డ్రింకింగ్ వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పడుతుంది అదేవిధంగా అర్బన్ అథార్పిక్స్ ఉన్నాయి అర్బన్ అథార్టీకి స్పెషల్గా బాధ్యత ఇచ్చాం ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ప్రతిరోజు వచ్చే చెత్త వాటర్ ఏదైతే యూజుడ్ వాటర్ ఉందో రెయి వాటర్ ఉందో అది ఫ్రీగా ఫ్లో అయ్యేటట్టుగా డ్రైన్స్లో పూర్తి చేయమని అర్బన్ అథారిటీక్ మేజర్గా ఇచ్చాం మున్సిపాలిటీ చూస్తే సాలిడ్ వేస్ట్ రోడ్డు లైట్స్ వాళ్ళు బాధ్యతగా చేస్తుందిగా ఈ విధంగా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైన ముఖ్యమంత్రి గారికి ఉన్న అవార్ అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ ఈ వన్ ఇయర్లో చేసుకుంటా వచ్చాం రాబోయే వన్ ఇయర్లో కూడా టార్గెట్స్ పెట్టుకొని అదేవిధంగా చేస్తూ వాడుతున్నాం ఓకేస్ టిక్ హౌసెస్లో మూడు వందల చదవడలు మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పైని మూడు రకాలు తీసు రావడం జరిగింది అప్పుడు ఎన్ని చదరపడుగులైనా మూడు లక్షల తొంభై వేలు సబ్సిడీ పెట్టాం కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొంభై వేలు మూడు లక్షల తొంభై వేలు ఇస్తాం మిగతాది బ్యాంకులను తీసి ఇస్తాం చిన్న చిన్న రక్తంలో చాలా చక్కగా ప్లాన్ చేశాం కానీ గత ప్రభుత్వం వచ్చి ఆ పాలసీని అస్తవ్యస్తం చేసింది చేసిందంటే పూర్తి చేసిందా చేయాల ఐదు లక్షల హౌసెస్ టెండర్ ఇస్తే వర్క్ స్టార్ట్ చేస్తే రెండు లక్షల అరవై ఒక్క వేలు పూజించాలి వాళ్ళు ఎవరన్నా పూర్తి చేశారంటే అవి కూడా చేయకుండా ఉద్దేశం లేదు ఈరోజు ఆ ఇల్లు పురుని పూర్తి చేయాలంటే ఏడు వేల కోట్లు కావాలి ఏడు వేల కోట్ల రూపాయలు అర్థం ఇంత కాదు అయితే మన ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసాం వస్తు నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు రేపు దీపావళి పూర్తి అయితే ఆల్రెడీ వర్క్ టేకప్ చేశారు ఇంకా ఒంగోలు టేకప్ చేయాల అది ఎల్ అంటే వాళ్ళు యాక్చువల్గా టేకప్ చేసింది వాళ్ళు కూడా కొన్ని ప్లేసులు చేశారు త్వరలో ఒంగోలు కూడా టేకప్ చేసి అది కంప్లీట్ అయింద అయితే ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ పేద బ్యాంకుల్లో లోన్ రైట్ చేసింది ఆ లోన్ రీపేమెంట్ వాళ్ళు చేయాల వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి ఈరోజు బ్యాంక్స్ ఏంటంటే ఆ ఎన్పిఐ ఎన్పిఐ అకౌంట్ అమౌంట్ కడితే తప్ప మీరు లోన్స్ ఇవ్వన్నారు వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి ఇల్లు ఇచ్చి ఉంటే వాళ్ళు కట్టుకుంటే ఇల్లు సీజే చేయొచ్చు ఈరోజు బ్యాంక్ వాళ్ళు ఏం చేయడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు అందువల్ల వాడు రిక్వెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు నూట నలభై కోట్లు కట్టమంటే మొన్న నూట నలభై కోట్లు కట్టాము ఎవరికైతే ఇల్లు ఇవ్వలేదో అకౌంట్స్ ఎన్పీ అయినాయో దానికి సంబంధించిన నూట నలభై కోట్లు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు అది కట్టాము కట్టిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఏదైతే కంప్లీట్ చేయబోతున్నాం ఇల్లన్నిటికి బ్యాంక్స్ వాళ్ళు దూరం ఇవ్వడానికి ముందుకు వచ్చారు కాబట్టి నూట అరవై మూడు ప్లేసుల్లో ఈరోజు హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అందులో వందలు ఆల్రెడీ టేకప్ చేశారు ఇంకా ఒంగోలు టేకప్ చేయలేదు ఇది కూడా ఒంగోలు జిల్లాలో టేకప్ చేయలేదు అది ఎల్లంటి వాళ్ళు వస్తే రాబోయే పదిహేను రోజులు ఇక్కడ కూడా టేకప్ చేసి అవి పూర్తి చేసి ఆ రెండు లక్షల అరవై ముప్పై వేలకి ఫస్ట్ యూటీ దొరుకుతుంది